హాయ్ అండి అందరికీ, welcome to Yogi vlogs. ఈరోజు మన మినీ వ్లాగ్ ఏంటంటే సొరకాయ బూరెలు. ఇవి ఎలా చేయాలో చెప్పేస్తాను, వచ్చేసేయండి వీడియోలోకి. ఫస్ట్ అయితే మనం పిండి కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత ఒక ప్యాకెట్ తీసుకొని ప్యాకెట్కి ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని అలా అలా అప్పటిని ఒత్తేసుకొని, ఒత్తుకున్న తర్వాత ఫస్ట్ అనేది మనము సైడ్స్కి క్రాక్స్ అనేవి లేకుండా చూసుకోవాలండి. క్రాక్స్ ఎంత లేకుండా ఉంటే మనకు అప్ప అనేది అట్లా పొంగిద్ది అనమాట. పొంగిన తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని తీసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసేసుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఆదమర్చాము అని అంటే ఆయిల్ స్ప్రింకిల్ అయిపోద్ది అనమాట మన మీదకి. దానికి అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ మనము అప్పలు అనేది వేయించుకోవాలన్నమాట. అది ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. మ్యాక్సిమం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వరకు చాలు ఇంకా. అంతేనండి ఇవాళ మన సొరకాయ బూరెలు. కింద లాంగ్ వీడియోలో డిస్క్రిప్షన్లో లాంగ్ వీడియో ఇచ్చేసాను, చెక్అవుట్ చేసేసేయండి. అంతేనండి మన సొరకాయ బూరెలు రెడీ. ఇంతేనండి ఇవాళ మన మినీ వ్లాగ్. కింద లాంగ్ వీడియో ఇచ్చిన దయచేసి మర్చిపోవద్దండి. Do like, share and subscribe to Yogi vlogs. అంతేనండి.